చాలా మంది చనిపోయిన వారిని కనుక ఉరి పెట్టుకున్న వాళ్ళు, కాల్చుకున్న వాళ్ళ దగ్గర కనుక వెళ్ళి తర్వాత వాళ్ళని సేవ్ చేయడానికి తీసుకొస్తారు కదా. వాళ్ళని అడిగారనుకో, చాలా మంది ఏం చెప్తారు తెలుసా? ఎందుకమ్మా ఒకటే ప్రేరణ వచ్చింది, ఎల్లు వెళ్ళు వెళ్ళు ఉరి పెట్టుకో ఉరి పెట్టుకో. అసలు ఆలోచనే లేదు అంతకుముందు. కొంతమంది జనరల్ హాస్పిటల్లో కాలిపోయి ఉంటారు సగం శాతం, సగానికి పైన. వాళ్ళని వెళ్ళి కొంతమందిని ఎంక్వైరీ చేశారట, అసలు ఎందుకు వచ్చింది ఈ ఆలోచన అని ఎంక్వైరీ చేస్తే అందులో తేలిన ఫలితం ఏంటంటే కొంతమందికి ఎక్కువ ప్రేరణ ద్వారానే జరిగిందట. కొంతమంది అయితే భర్త అరిచాడనో లేకపోతే అదనో ఇదనో వంక చెబుతారు. కొంతమందికి ప్రేరణ ద్వారానే, ఎందుకో బయట పడుకుందాం అమ్మాయి, తిని పడుకుందాం, అర్ధరాత్రి ప్రేరణ, గదిలోకి వెళ్ళు గదిలోకి వెళ్ళు గదిలోకి వెళ్ళు అని ప్రేరణ. వెళ్ళిన తర్వాత చీర ఫ్యాను కనబడుతున్నాయి, నాకే తెలియకుండా మైకంలో అవన్నీ పెట్టుకున్నా, చనిపోదామని ప్రయత్నం చేశాను అని కొంతమంది వాంగ్మూలం ఇచ్చారు. అంటే కొన్నేమో కారణాన్ని బట్టి చేసుకుంటే, కొంతమంది ప్రేరణ ద్వారా ఏమీ లేదు, కుటుంబం హ్యాపీగానే ఉంది, కానీ ప్రేరణ ద్వారా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మనం మన దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనం గుర్తుపట్టాలి. స్తోత్రం కలుగును గాక. ఇది ఏ ప్రేరణ? దేవుని ప్రేరణ, సైతాను ప్రేరణ గుర్తుపట్టాలి. దేవుడు ఎప్పుడు కూడా పాపం చేయడానికి అవకాశం ఇవ్వడు, పాపానికి ప్రేరేపించడు. హల్లెలూయా అంటాడా దేవుడు? ఏమోనైనా ఈ మూడు నాలుగేళ్ళు జాగ్రత్తగా బతికావు, ఇవాళ వరకు ఒక క్వార్టర్ దాకా అంటాడా? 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 అంటాడు. ఏమోలే ఈ ఐదేళ్ళు పాపం దమ్ము కొట్టకుండా జాగ్రత్తగా ఉన్నావు, ఒక పెట్టె కాల్చుకో ఈ రోజుకి అంటాడా? హల్లెలూయా అంటాడా? అన్నాడు. అవకాశమే ఇవ్వడు ఆయన. స్తోత్రం కలుగును గాక. కొంతమంది తప్పు చేసి దేవుడు ప్రేరణ కలిగించాడు అంటారు. కొన్ని కొన్ని తప్పులు చేసి ఎవరు? దేవుడు ప్రేరణ కలిగి హల్లెలూయా. దేవుణ్ణి అడ్డం పెట్టుకొని చేస్తారు కొంతమంది. దేవుడు ఎప్పుడు కూడా పాపానికి ప్రేరేపించడు, పాపం నుండి విడుదల కలిగించడానికి దేవుడు ప్రయత్నం చేస్తాడు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? మనిషి ప్రశాంతత లేకపోవటానికి గల కారణాల్లో మొట్టమొదటిది ఏంటి? ఈ పాపం ఎలా ప్రవేశించింది? ఆజ్ఞ అతిక్రమించటం ద్వారా. పాపము పలు విధాలుగా ఉంది, మనిషిని ప్రేరేపిస్తున్నాయి, రకరకాల పరిస్థితులకు తీసుకెళ్తున్నాయి. అయితే దేవుడైతే చెప్తాడు, నీ పాపము నుండి నువ్వు విడుదల పొందాలి ఎప్పటికప్పుడే. ఏ రోజుకు ఆ రోజు. ఉదయం ప్రార్థన చేసావు, సాయంత్రం పడక మీదకి వెళ్ళే లోపు మళ్ళా ఏ రోజుకు ఆ రోజే క్లీన్ చేసేసుకో.
పాదాలు పట్టుకో, దేవుని పాదాలు. దేవా, ఈ ఉదయకాలం నుంచి ఇప్పుడు వరకునైనా ఎక్కడైనా వ్యతిరేకంగా మాట్లాడానా, వ్యతిరేకంగా ఆలోచించానా, ప్రవర్తించాను, నన్ను క్షమించే అని చెప్పి ప్రార్థన చేసే ఆ రోజు లెక్క అయిపోయింది. అదనంగా మళ్ళా వచ్చి ఆదివారం దేవుని సన్నిధిలో మొత్తం కలిసి ట్రీట్మెంట్ జరుగుతుంది ఇక్కడ. అవునా కదా? ఏ రోజుకి ఆ రోజు జరగాలి. ఏమైనా ఒకటి రెండు బ్యాలెన్స్లు ఉంటే ఇక్కడ జరిగింది ఆదివారం. ఎంతమందికి అర్థమైంది? కుప్పలు పెట్టుకోవద్దు ఎవరు కూడా. ఏంది? దేవుని దగ్గర నువ్వు ఒప్పుకున్న పాపమే క్షమించబడదు, ఒప్పుకుంది క్షమించబడదు, అది అలాగే ఉంటది. ఏ రోజుకి ఆ రోజు నీకు బాగా గుర్తుండాలంటే ఏ రోజు ఆ రోజు గుర్తుంటుందిగా డేటా. స్తోత్రం కలుగును గాక. సాయంత్రానికి నువ్వు కూర్చొని పొద్దున్నుంచి ఆలోచించుకున్నావు అనుకో, ఇవాళ మా చిన్నోడిని ఒక మాట అన్నాను నేను అనవసరంగా, నువ్వు గుర్తు వస్తుంది. స్తోత్రం కలుగును గాక. వారం తర్వాత గుర్తుంటుందా? ఆదివారం ఎటు తిరిగి బలలో చేసేటప్పుడు మళ్ళీ ఒప్పుకుంటావు, ఏమన్నా ఉంటే అవకాశం ఉంది. వీలైనంత వరకు ఏ రోజుకి ఆ రోజే ఆయన రక్తంతో కడిగి వేసుకోవాలి. స్తోత్రం కలుగును గాక.